Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే మనం ముందర ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే ఈ వీడియోలో పెడుతున్నాం అండి. ఈరోజు డేట్ వచ్చేసి 22/1/2026 సంవత్సరం అండి. మనది షాప్ పేరు వచ్చేసి శ్రీమహాలక్ష్మి కన్సల్టెన్సీ. మన సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఇది వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది. ఇందులో యాడ్ కావాలంటే వాట్సాప్ 9000321763కి వాట్సాప్లో "హాయ్, సెండ్ మీ గ్రూప్ లింక్" అనడంతోనే మీకు వెహికల్ గ్రూప్ లింక్ అనేది వస్తుంది. అందులో జాయిన్ అయితే బండ్లు కూడా వస్తాయి. మన షాప్ పేరు శ్రీమహాలక్ష్మి కన్సల్టెన్సీ. నా పేరు వినయ్ అండి. మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం. మనది మహాదేవ్పూర్ రూట్లో అయితే ఉంటుంది షాపు. మాకు నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంటుందండి. ప్రజెంట్ ఈ వీడియోలో అయితే మేము అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే చూపించబోతున్నాం. ఒక 2 రోజులు అవుతుంది వీడియో పెట్టకపోవడం. కాకపోతే మీరు గ్రూప్లో ఉన్నట్టయితే మీకు ఎవ్రీ అప్డేట్ అయితే ఉంటుందండి. ప్రజెంట్ ఒకసారి తెలుసుకోవచ్చు ఎంత తక్కువ ప్రైస్లో వచ్చినాయో. ఇది 2017 మోడల్ అండి, బజాజ్ సిటీ 100. మన సబ్స్క్రైబర్ల కోసం 19,500 రూపాయలకే ఇవ్వడం జరుగుతుందండి. చాలా బాగుంది బండి. రెండు కూడా సిల్ టైర్లు వేసిండు. ఇది అటెండర్ వెహికల్ అండి, చాలా బాగుంది. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్రో అండి, BS6, alloy wheel కాదు, పుల్లాలు వేసిండు కస్టమర్. అది ఎందుకు వేసిండో మనకు కూడా తెలియదు. 2020 మోడల్ వెహికల్, కేవలం 32,000 అవుతుందండి. బండి కేవలం ఒక విండ్ స్క్రీన్ వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది. ఇంకోటి హీరో స్ప్లెండర్ అండి, 2013 మోడల్ వెహికల్. ఇదైతే 18,000 రూపాయలు ఉందండి. నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఫుల్ ఇంజన్ చేసిన బండి అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇంకా ఈ బజాజ్ ప్లాటినా అండి. ఇది 2020 model vehicle, excellent కండిషన్లో ఉంది బండి, ఎలాంటి ప్రాబ్లం లేదు, సెల్ఫ్ కండిషన్లో ఉంది. కేవలం మన సబ్స్క్రైబర్ల కోసం 28,000 రూపాయలకైతే మన షాప్లో అవైలబుల్గా ఉందండి, మన శ్రీమహాలక్ష్మి కన్సల్టెన్సీలో. వీటి ధర అయితే మీకు తెలిసిందే, 13,000, 12,000, 12,000, 12,000 రూపాయలు. బాయ్ ఇదైతే చాలా ఉత్తమం అండి, తక్కువ రేట్లో ఎక్సలెంట్ ఉన్న వెహికల్ అయితే ఇది. మా టీవీఎస్ విక్టర్ అండి, ఓల్డ్ is gold అన్నట్టు ఈ వెహికల్ చాలా బాగుంది. ఈ ప్యాషన్ ప్రో అయితే టీఆర్ వెహికల్ అండి, 2013 మోడల్ వెహికల్, ఇంజన్ చాలా బాగుంది. ఒక ఫ్రంట్ టైర్ ఒకటి వాంటెడ్ ఉంది, ఒకటి మడగ వేసుకోవాలి. ఇదైతే 12,000 రూపాయలు అవుతుందండి. ఈ రెండు కూడా, ఇది హీరో ప్యాషన్ ప్లస్ అండి, ఇదైతే 12,000 ఉంది, నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇది కూడా మడగర అయితే వేసుకోవాలి. ఇంకా హీరో స్ప్లెట్ సిరీ డాన్ అండి. ఈ వెహికల్ అయితే ఒక ముందర బ్రేక్ కేబుల్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా 12,000 రూపాయలకు ఉంది, ఇంజన్ బాగుందండి. ఇంకా పల్సర్ 125 వెహికల్ అండి, NS 125, 2022 model, original RC available ఉంది. బండి చాలా బాగుంది. దీని ధర అంటే కేవలం 48,000 రూపాయలు మాత్రమే ఉందండి. చాలా బాగుంది బండి. ఇంకోటి N160 అండి, సారీ, N150 అండి. ఇది అయితే ఎక్సలెంట్ ఉంది. కాకపోతే బండి ఒకసారి కింద పడ్డదండి. కింద పడడం వల్ల మనకి ఇటు సైడ్ అయితే కనబడుతుంది. కింద పడడం వల్ల బండి కొంచెం తక్కువ రేటుకి అయితే ఇవ్వడం జరిగింది. 23 మోడల్ అండి. బయట మార్కెట్లో 80-85 వేలు అయితే నడుస్తుంది. మన దగ్గర కేవలం ఎంత అంటే 38,000 రూపాయలు అవుతుందండి. బండికి ఒక 2,000 రూపాయలు పని అవుతుంటుంది. ఈ వైజర్ వేసుకోవాలి, మడగర్ వేసుకోవాలండి, అంతే. బండి అంతా బాగుంది. ఇది 2023, 38,000 అవుతుంది, నెగోషియబుల్ అవుతుంది. ఒరిజినల్ ఎన్ఓసి ఆర్సీ అవైలబుల్ ఉంది. ఇంకోటి పెద్ద బండి అండి, పల్స్, అది హీరో ఎక్స్ట్రీమ్ వెహికల్, ఎక్స్ట్రీమ్ 200S. ఇది ఆర్ కాదు, 200S. మనకు షోరూమ్తో వచ్చిన టైర్లే ఉన్నాయి. బండి ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా నీట్ కండిషన్లో ఉందండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము ముందే చెప్తాం. కాకపోతే బండికి ఒకటే నార్మల్గా బ్యాటరీ డౌన్ అయింది, అలానే కీ అనేది కూడా లేదండి. మనకు ట్యాంకీ అవుతుంది కానీ పెట్రోల్ అది మెయిన్ కీ అయితే లేదు. చాలా బాగుంది బండి. ఇదైతే 2019 12 month vehicle అండి, BS4 vehicle. దీని ధర కేవలం మన దగ్గర 32,000 రూపాయలకి అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది బండి. మనకు ఇంకా ఒరిజినల్ ఆర్సీ, ఎన్ఓసి అన్ని అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ ఉన్న స్టాక్తో పాటు ఇంకా వెహికల్స్ అయితే ఈరోజు రాబోతున్నాయి. ఇంకా మన పల్సర్ 180 అండి. ఇది 180F, అంటే నార్మల్ 220 మోడల్ వస్తుంది. ఇది కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి బండి. మన స్టీల్ టైర్లు అయితే వేయడం జరిగింది. ఈ బండి 2019 మోడల్ వెహికల్ అండి. 38,000 రూపాయలు అవుతుంది, నెగోషియబుల్ కూడా అవుతుందండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి మాట్లాడుకోవచ్చు. బండి 180, ఇది 220 కాదు, 180F అండి. బండి పల్సర్ 180 వెహికల్. ఇంకా బండికి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ప్రజెంట్ అయితే సిల్ టైర్లతో అవుతుందండి. ప్రజెంట్ ఉన్న స్టాక్ అయితే ఇవి. మన దగ్గర ఇంకా మోర్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. డైలీ ఫాలో అయితే మీకు అప్డేట్లోనే ఉంటుంది. ముందుగా మా వాట్సాప్ గ్రూప్ అయితే యాడ్ చేయండి, మీకు డైలీ అప్డేట్ అనేది కూడా గ్రూప్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. 9000321763కి మీరు వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టడంతోనే గ్రూప్ లింక్ అయితే ఇన్వైట్ అవుతుంది. మా షాప్ అడ్రస్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, తెలంగాణలో కాటారం మండలం, అదే గ్రామం. మన మహాదేవ్ రూట్లో అయితే షాప్ ఉంటుంది. చాలా వరకు లొకేషన్ ఎక్కడెక్కడ అడుగుతుంది. దయచేసి చూడని వాళ్ళు ఎవరైనా వీడియో మొత్తం చూస్తే మీకు ఖచ్చితంగా లొకేషన్ అనేది అర్థమైపోతుందండి. ధన్యవాదములు.